ధ్యాన మహాయజ్ఞం pmc తరపున మొట్టమొదటి మహాయజ్ఞం జరుగుతూ ఉంది. తిరుపతి అంటేనే మనందరికీ తెలుసు. మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో తిరుపతి అనగానే ఒక తన్మయత్వం వస్తుంది, ఒక భక్తిభావం వస్తుంది. కాబట్టి మనం ఏంటంటే పిరమిడ్ మాస్టర్స్ దగ్గర కాదు వెళ్ళాల్సింది, ఎవరైతే న్యూట్రల్ పీపుల్ ఉన్నారో, మన ఇరుగు పొరుగు వారు, బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిరుపతి ధ్యాన మహాయజ్ఞానికి అన్నప్రసాదము ప్లస్ వాళ్ళకి ఆహ్వానం, ఇదే రెండే. ఇది అన్నప్రసాదం కాదు, అన్నప్రసాదం రిసిప్ట్తో పాటు ఆహ్వాన పత్రికగా కూడా భావించి మనం అందరికీ ఇద్దామనేది నా ఒక ఆలోచన. ప్రతి ఇంటింటికి వెళ్ళాలి. ఇది ధ్యాన ప్రచారం చేయడానికి, pmc ప్రచారం చేయడానికి, ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానించడానికి, అన్నప్రసాదానికి వాళ్ళ యొక్క పుణ్యాన్ని వాళ్ళకి అందించడానికి మనం వెళ్తున్నటువంటి గొప్ప మాస్టర్స్గా మనం అక్కడికి వెళ్దాం. ఒక బిచ్చగాళ్ళలా మనం వెళ్ళట్లేదు, వాళ్ళకి గొప్ప వరాన్ని ఇవ్వటానికి మనం వెళ్తున్నాం అనే ఉద్దేశంతో వెళ్దాం. కొత్త కొత్త గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో కొత్త కొత్త గ్రామాలు, కొత్త కొత్త ప్రాంతాల్లోకి వెళ్ళటానికి ఈ తిరుపతి ధ్యాన మహాయజ్ఞం అనేది గొప్ప అవకాశం. ఎట్లాగూ కడ్తాల్ ధ్యాన మహాయజ్ఞం అనేది మన మెడిటేటర్స్లో ఆల్రెడీ ఫిక్స్డ్, దానికోసం అసలు మనం ఏ ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. పిలిచి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కానీ ఎవరైతే ధ్యానం తెలీదో, ఎవరైతే ధ్యాన యజ్ఞాలు తెలీదో వాళ్ళ కడ్తాలు రమ్మంటం కన్నా కూడా తిరుపతి రమ్మంటం చాలా ఈజీ. కాబట్టి ఇది ఆహ్వాన పత్రికగా నేను భావించి వెయ్యి మందికి నేను ఆహ్వానాలు ఇస్తానని చెప్పి స్వీకరిస్తా ఉన్నాను. ఇది డబ్బు అనే భావన చూడొద్దు, చందా అనే భావన మన మైండ్లో ఉండొద్దు. చందా అని డబ్బు అనే భావన ఉంటే మాత్రం మనం ముందుకు కదలలేము. కానీ ఇది ఆహ్వాన పత్రిక, ఆహ్వాన పత్రికని మనం తీసుకెళ్దాం, ఖచ్చితంగా దీన్ని వర్కౌట్ అవుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి, నిన్న ఎక్స్పీరియన్సు. మన ఆర్ఎస్ఎస్ వాళ్ళు మన గురు పౌర్ణమికి ఒక ప్రోగ్రాం చేశారు. మన మీటింగ్ జరుగుతూ ఉంది. మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా వచ్చారు. సార్ మీ అందరినీ ఆహ్వానించడానికి వచ్చాను సార్ అన్నారు. ఓకే, వాళ్ళందరూ ఒక కవర్లో అందరికీ ఇన్విటేషన్ కవర్ ఇచ్చారు. దానిలో ఒక రసీదు ఉంది. ఆ రసీదు పూర్తి చేయమని వాళ్ళకి ఇచ్చారు. మనకి రసీదు పూర్తి చేసిన తర్వాత దాని మీద అన్నప్రసాదానికి మీ ఇష్టం వచ్చినంత ఇవ్వాలి. అంటే ఎవరైతే వాళ్ళకే ఇచ్చి మనం వెళ్ళి రసీదు రాసుకోవటం కాకుండా ఆ రసీదు వాళ్ళకి ఇచ్చి మీరే పూర్తి చేసి దీనికి అన్నప్రసాదానికి మీ వంతుగా మీరు ఎంతైనా రాయండి అని చెప్తే చాలు. మన ఆహ్వాన పత్రిక ఇవ్వటానికి వెళుతున్నామనే భావనతో మనం వెళ్దాం. ఖచ్చితంగా ఈ యాభై కాదండి, మళ్ళీ ఇంకో వంద తీసుకుంటాను నేను.